Nandyal జిల్లా ప్యాపిలి మండలం చంద్రపల్లిలో ఉన్నాము. మనతో పాటు రాజేష్ గారు ఉన్నారు. ఎన్ని ఎకరాల్లో పెట్టారు సార్ అరటి?
మేము ఒక 6 ఎకరాల్లో పెట్టింటాం అరటి. మేము ఇది ఎక్సెల్ పెట్టినాము మొక్క. ఇది ఒక పెన్ అంటారు అనమాట. ఇట్లాంటివి 12 వస్తాయి.
అంటే ఎన్ని ఉంటాయి సార్ ఒక దాంట్లో?
24 కాయలు ఉంటాయి దీంట్లో. అట్లా ఒక పెన్న 2 డజన్లు ఉంటది.
అంటే ఓవరాల్ గా దీంట్లో 24 డజన్లు ఉంటాయి సార్ ఒక గెలకు.
24 డజన్లు గెలకి 30 కేజీలు వస్తది. ఫస్ట్ దాంట్లో పిలక తెచ్చి నాటినాము, మొక్క తెచ్చి నాటినాము. ఆ తల్లి పిలక వేరు చేసి ఇక్కడ నాటినాము. దీంట్లో ఫస్ట్ పంట గొల్ల దిగుతుంది.
ఓకే ఓకే.
ఇంకా ఇది ఇంకా కటింగ్ రాలేదు, ఇంకా 1 మంత్ పడుతుంది.
అంటే ఓవరాల్ గా అరటి సాగు లాభదాయకంగా ఉందంటారా?
మా ఈ సరౌండింగ్ మా చంద్రపల్లె, ప్యాపిలి మండలం, ఇక్కడ కర్నూలు డిస్టిక్, అనంతపురం డిస్టిక్, ఈ సరౌండింగ్ ఏరియాలో ఎక్కువ అరటే పండుతుంది సార్.
సార్ ఓవరాల్ గా మనకు ఎంత ఖర్చు వస్తుంది, ఎంత లాభం వస్తుంది?
పోయిన ఇయర్ లో అక్కడ 3 ఎకరాస్ పెట్టినాం సార్.
ఎంత ఖర్చు వచ్చింది సార్? ఎకరం లెక్క అని చెప్పండి
ఎకరానికి అయితే డ్రిప్ కి మొక్కకి అదంతా ఓ లక్ష 2 లక్షలు వస్తుంటది సార్. డ్రిప్ మొక్క అదంతా ఖర్చు, ఎరువు దున్నడానికి, ఎద్దులు సేద్యం చేయడానికి, కూలోళ్ళు ఏదన్నా గడ్డి వీకేయడానికి, దానికంతా ఓ 2 లక్షలు వస్తుంటది.
ఖర్చు. లక్ష
మనకు ప్రాఫిట్ ఒక 4 లక్షలు వస్తుంది సార్.
2 లక్షలు పోను, 2 లక్షలు వస్తుంది.
2 లక్షలు పోను, 4 లక్షలు 2 లక్షలు అట్లా మిగులుతుంటారు. అంటే మన టైమింగ్ బట్టి ఎకరానికి 2 లక్షలు మిగులుతుంది సార్.
ఎకరానికి 2 లక్షలు మిగులుతుందండి.
అందుకు మా పల్లెల్లో ఈ చుట్టుపక్కల ఎక్కువ అరటే సాగు చేస్తున్నారు.
ఓకే.
మా నుంటే అరటి ఎక్కువ బయటికి ఎక్స్పోర్ట్ పోతుంటది.